రెహబాము కథ అహంకారపు చీకటి నీడలో విడిపోయిన రాజ్యం. జ్ఞానానికి ఐశ్వర్యానికి మారుపేరైన సొలొమోను రాజు మరణానంతరం అతని కుమారుడు రెహబాము సింహాసనం అధిష్ఠించడానికి సిద్ధమయ్యాడు. ఐగుప్తు నుండి తిరిగి వచ్చిన యరొబాముతో సహా ఇశ్రాయేలు ప్రజలంతా షెకెముకు సమావేశమయ్యారు. వారి హృదయాల్లో ఒకటే కోరిక, సొలొమోను పరిపాలనలో మోసిన బరువైన కాడిని తగ్గించుకోవడం. రెహబాము తీసుకున్న ఒకే ఒక్క తప్పుడు నిర్ణయం ఇశ్రాయేలు చరిత్ర గతిని ఎలా మార్చేసిందో తెలుసుకుందాం. ఒకటి రాజులు పన్నెండు ఒకటి నుండి ఐదు. సొలొమోను రాజు మరణంతో అతని కుమారుడు రెహబాము సింహాసనం ఎక్కడానికి సిద్ధమయ్యాడు. ఇశ్రాయేలు ప్రజలంతా, ముఖ్యంగా ఉత్తర గోత్రాలకు చెందినవారు, తమ కొత్త రాజు నుండి మంచిని ఆశించారు. సొలొమోను కాలంలో వారు అనుభవించిన బరువైన పన్నులు, కఠినమైన చాకిరీ నుండి విముక్తి కోరారు. షెకెము అనే పట్టణంలో రెహబామును రాజుగా అభిషేకించడానికి ప్రజలంతా గుమగూడారు. ఒకటి రాజులు పన్నెండు ఒకటి. అక్కడికి వచ్చిన యరొబాము ప్రజల తరపున రెహబాముతో ఇలా మనవి చేశాడు: మీ తండ్రి మా మీద బరువైన కాడిని మోపాడు. దాన్ని కొద్దిగా తగ్గించండి, మేము మీకు సేవ చేస్తాం. ఒకటి రాజులు పన్నెండు నాలుగు. ప్రజల కోరిక న్యాయబద్ధమైనదే. వారు అప్పటికే పన్నుల భారంతో అలసిపోయి ఉన్నారు. రెహబాము మూడు రోజుల సమయం కోరాడు. ప్రజలకు ఏం జవాబు చెప్పాలో తెలుసుకోవడానికి ముందుగా తన తండ్రికి సలహా ఇచ్చే పెద్దలను పిలిపించి అడిగాడు. ఆ పెద్దలు ఎంతో జ్ఞానంతో ఇలా సలహా ఇచ్చారు: ఈ ప్రజలకు మీరు సేవకునిగా ఉండి వారికి మంచి మాటలు పలికినట్లయితే వారు ఎల్లప్పుడూ మీకు సేవకులుగా ఉంటారు. ఒకటి రాజులు పన్నెండు ఏడు. ఇది నిజమైన రాజనీతి. ప్రజల పట్ల దయ, వినయం చూపితే వారి విధేయతను గెలుచుకోవచ్చని. కాని రెహబాము వారి సలహాను తిరస్కరించాడు. అతను తనతో పాటు పెరిగిన యువకులను పిలిపించి సలహా అడిగాడు. అహంకారంతో అనుభవం లేని ఆ యువకులు ఇలా అన్నారు: మీ నాన్న మా కాడిని బరువు చేశాడు, కాని నేను దాన్ని మరింత బరువు చేస్తాను. మీ నాన్న మిమ్మల్ని కొరడాలతో దండించాడు, కాని నేను మిమ్మల్ని తేలు కొరడాలతో దండిస్తాను. ఒకటి రాజులు పన్నెండు పది పదకొండు. ఈ మాటలు రెహబాముకు బాగా నచ్చాయి. తన శక్తిని, ఆధిపత్యాన్ని చూపించడానికి ఇదే సరైన మార్గమని భావించాడు.